అండి. ఇవాళ మన వీడియో పుదీనా చట్నీ అండి. పుదీనా ఇలా నేను కుంపట్లో వేసుకున్నానండి. ఇదండి పుదీనా కట్ చేసుకొని పచ్చి కొబ్బరి వేసుకొని చట్నీ చేసుకున్నామండి. చాలా బాగుంటుందండి ఫ్రెష్ పుదీనా. ఇంకో దగ్గర కూడా ఉంది, అది కూడా కట్ చేసుకుందాం మనం. దీంట్లో కొద్దిగానే ఉంది, ఇంకా కొంచెం కూడా ఉందండి. వేరే దగ్గర వేసినాను కుంపట్లో, అది కూడా తీసుకుందాం మనము. ఇదిగోండి కొంచెమే వచ్చింది, ఇంకొంచెం తీసుకుందాం మనం. ఇదిగోండి ఇక్కడ కూడా చూడు ఎంత పుదీనా ఉందో, ఇది కూడా కట్ చేసుకుందామండి. ఇది డబల్ బీన్స్ చెట్టు అండి, ఎంత పెద్దగా అయిందో చూడండి. మనకి బీన్స్ వచ్చినాక చూపిస్తాను. ఇప్పుడు పుదీనా కట్ చేసుకుందాం మనం. ఫ్రెష్గా ఉందండి బాగా, చాలా వచ్చిందండి పుదీనా. ఇదిగోండి ఇక్కడ కూడా లోపల కూడా ఉంది మనకు. ఇది ఇందాక నేను తోటకూర కట్ చేసినానండి, ఇది కూడా ఫ్రై చేసినాను. ఆల్రెడీ మన వీడియోలో ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి ఎవరైనా చూడకపోతే. ఇప్పుడు పుదీనా చట్నీ చేసినప్పుడు అది కూడా మీకు పెడతానండి మీకు. ఇదిగోండి దీన్ని మనము శుభ్రంగా వాష్ చేసుకొని పుదీనా చట్నీ చేసుకుందాము. ఇదిగోండి మొత్తం కట్ చేసుకున్న పుదీనా, దీన్ని నీట్గా వాష్ చేసుకుంటానండి. దీనికి కావాల్సిన ఐటమ్స్ పచ్చి కొబ్బరి, కొద్దిగా చింతపండు, వెల్లుల్లి, పచ్చిమిరపకాయ అండి, కొద్దిగా ఉప్పు. ఇప్పుడు ప్రిపరేషన్ చేద్దాం. రెడీ చేసుకుందాం మనము. ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆనియన్ వేయించుకుందాం. ఆనియన్ కొద్దిగా మగ్గిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాము. దీనికి టమాటా ఏం వేయకూడదు, టమాటా వేస్తే వేరే టేస్ట్ వస్తుంది. వెల్లుల్లి మాత్రమే వేసుకోవాలి. కొంచెం దంచేటప్పుడు కావాలనుకుంటే వెల్లుల్లి వేసుకుంటారు, నేను వేయనండి, వచ్చి ఆనియన్ ఒకటే వేసుకుంటాను. మనం వెల్లుల్లి వేసినామంటే పుదీనా స్మెల్ ఎక్కువకుండా అదే ఎక్కువ అయిపోతుందండి, డామినేట్ చేస్తుంది. ఇది బాగా మగ్గాలండి. ఆనియన్ కొంచెము కలర్ చేంజ్ అవుతుంది. కలర్ చేంజ్ అయినాక కొద్దిగా పచ్చిమిర్చి వేసుకుందాం మనము. చాలా బాగుంటుందండి ఫ్రెష్ పుదీనా. కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను.
ఇదిగోండి, ఇప్పుడు కొంచెం మనం పచ్చిమిర్చి వేసుకున్నామండి. సరిపడే అన్ని పచ్చిమిర్చి వేసుకున్నాము. నేను ఒక ఆరు వేసుకున్నానండి. మన కారం తగ్గట్టు మనము ఎవరికి కావాలో వాళ్ళంతా వేసుకున్నాం. నాకు పుదీనా కొద్దిగానే ఉంది, నేను కొంచెమే వేసుకున్నాను. ఇది కొంచెం మగ్గిన తర్వాత పుదీనా పెట్టుకుంటాం. పుదీనా ఎక్కువ వేయించుకోకూడదండి, ఊరికే మగ్గాల. ఆకు మొత్తం కొంచెం మగ్గిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే స్మెల్ బాగుంటుంది మనకి చట్నీ చేసుకున్నప్పుడు. ఇదండి, ఇంకొక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత పుదీనా పెట్టుకుందాం మనం. సారీ, ఆనియన్ కొద్దిగా బ్రౌన్ అయిపోయింది చూడండి. ఇప్పుడు మనం పుదీనా పెట్టుకుందాం. సరే, పచ్చిమిర్చి చాలా ఘాటున్నాను. ఊరికే కొంచెం ఫ్రై అవ్వాలండి పుదీనా ఆకు కొద్దిగా మెత్తబడితే చాలు, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మరి పచ్చిగా ఉండకూడదు, మరి ఎక్కువగా వేగకూడదు పుదీనా. ఒక టూ మినిట్స్కి మగ్గిపోతుంది పుదీనా మొత్తం. మనకు మంచి స్మెల్ వస్తూ ఉందండి పుదీనా మనకు. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేస్తే ఈ వేడికే మగ్గిపోతుంది అది మనకు పుదీనా మొత్తం. మనము ఇందులోనే నానబెట్టి పెట్టుకున్న కొద్దిగా చింతపండు కూడా వేసేసుకుందాం. ఇదిగోండి, కొద్దిగా చింతపండు వేసేసుకొని పచ్చి కొబ్బరి, ఇదిగోండి పచ్చి కొబ్బరి వేసి ఇది చల్లారిన తర్వాత మొత్తం మిక్సీకి వేసుకుందామండి. రోట్లో అన్నా దంచుకోవచ్చు, మిక్సీ కన్నా వేసుకోవచ్చు, కానీ కచ్చాపచ్చాగా వేసుకోవాలి మనము. మరి పేస్ట్ లాగా వేసుకుంటే బాగుండదండి ఇది. మనకి రైస్కి, చపాతీ, జొన్న రొట్టి అన్నిటికీ చాలా బాగుంటుందండి. ఇది కొంచెం చల్లారనిద్దాము, చట్నీ చేసుకుందాం. పచ్చి కొబ్బరి మిక్సీలో వేస్తున్నాం, కొద్దిగా ఉప్పు వేసుకున్నానండి. దీన్ని కూడా పేస్ట్ లాగా చేయకూడదండి, ఊరికే కొంచెం కచ్చాపచ్చాగా వేసుకుంటాను. వేసుకున్న తర్వాత ఈ పుదీనా వేస్తామండి. పుదీనా, ఈ పచ్చిమిరపకాయలు ఇదంతా వేయించుకున్నాను చూడండి, ఇదంతా వేసుకుంటాను. నేను ఆల్రెడీ ఉప్పు వేసేసినానండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, నేను ఇట్లా పౌడర్ లాగా వేసుకున్నాను చూడండి, మరి మెత్తగా పేస్ట్ లాగా వేసుకోకూడదు. ఇప్పుడు మనం ఇందులోకి ఈ పుదీనా వేయించి పెట్టుకున్న పుదీనాని మొత్తం వేసేసుకుందాం.
ఒక్కసారి అనిపించుకోవాలండి మిక్సీని, ఎక్కువ పేస్ట్ చేయకోకుండా ఉంటే బాగుంటుంది. మరీ ముద్దలాగా అవుతుందండి పేస్ట్ అయిపోతే, టేస్ట్ అంత బాగుండదు. వాటర్ ఏం వేసుకోకూడదు, దీనికే మెత్తబడిపోతుంది బాగా మనకు. అండి మిక్సీలో వేసినాను కచ్చపచ్చగా. నాకు మిక్సీ తిరగటం లేదు. కొంచెం చింతపండు నానబెట్టుకున్న నీళ్ళు ఉంటాయి చూడండి, అవి వేసుకుంటున్నా. కొద్దిగా వేసినానండి, కొద్దిగా వేసి మిక్సీ రన్ చేస్తాను. ఇదిగోండి, నేను కొద్దిగా బెల్లం ముక్క వేసుకుంటున్నాను, చాలా కొద్దిగా అండి. ఇది మీ ఆప్షన్, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఒక్కసారి మిక్సీని ఆడిచ్చేసుకుందాం. ఇదిగోండి రెడీ అయింది మనకు. ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. మనమంతా బౌల్లోకి తీసుకుందాము. ఇదిగోండి నేను ఒక బౌల్లో తీసుకున్నాను, ఇట్లా వచ్చిందండి. దీనికి కాంబినేషను మేతి చపాతీ చేసుకుంటానండి. తోటకూర ఫ్రై, పుదీనా చట్నీ, మేతి చపాతీ చేసుకుంటానండి. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.